ట్రస్ట్లో సోషల్ వెల్ఫేర్ ఆఫీసర్స్ రైడ్ చేస్తున్నారని ఇన్ఫర్మేషన్ వచ్చింది మేడం.
చందు, ఆ అమ్మాయి ఎవరు?
ఏమో సార్.
వెళ్ళి కనుక్కో ఒకసారి.
Okay sir.
మొత్తం 38 lakhs అండి.
పట్టుకోండి సార్.
మిగిలినంతా ఆర్టీజీఎస్ చేశాం.
హలో మేడం, ఎవరు కావాలండి మీకు?
Sasirekha from Prabha news. ఇక్కడ రేట్ జరుగుతుంది కదా, కవర్ చేయడానికి వచ్చాను.
ఓ, this is Chandrasekhar అండి, ఫ్రమ్ దయామయం అనాథాశ్రమం. ఇక్కడ నేను అకౌంటెంట్ కింద పనిచేస్తానండి. Tea madam?
Chandu?
Coffee? ఒక 2 minutes take your seat madam, ఇప్పుడు వచ్చేస్తాను.
ఇది మా దగ్గర కాపీ ఉంది సార్. ఏంటంట?
ఎవరు రిపోర్టర్ అండి సార్, ఇక్కడ రైడ్ జరుగుతుంది కదా. ఎవరు రిపోర్టర్ అండి సార్, ఇక్కడ రైడ్ జరుగుతుంది కదా, కవర్ చేద్దామని వచ్చింది.
అప్పుడే మ్యాటర్ మీడియాకి ఎలా లీక్ అయింది?
తెలియదు సార్. పోలేను సార్, చేసుకున్నాడు, మనకేంటి భయం ఏ తప్పు చేయనప్పుడు.
మ్యాటర్ అంతా బయటకు వస్తే మన చైర్మన్ గారికి ఎంత బ్యాడ్ నేమ్.
ఓ.
అయినా మనకి నెగిటివ్ పబ్లిసిటీ అవసరమా? వెళ్ళి అమ్మాయిని మేనేజ్ చేయపో. ఇదిగో ఓ 25,000 ఇస్తామని చెప్పు.
Okay sir.
పో.